నిర్మల్ జిల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హిందూ దేవతల పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టిన బీజేపీ నాయకులు. ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దహనం చేసిన బీజేపీ కార్యకర్తలు.
రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో మొన్న జూబ్లీ ఎన్నికల బై ఎలక్షన్లలో ఆయన విర్రవీగుతూ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి రెచ్చగొట్టే విధంగా మాట్లాడడమే కాకుండా అదే మూడులో ఉండి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని యావత్ దీన్ని మొత్తం కూడా మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి నిన్న జరిగినటువంటి ఒక సభలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇలా హిందువుల దేవుళ్ళకు సంబంధించినటువంటి హిందూ దేవుళ్ళ మీద కించపరిచే విధంగా, అవహేళన చేసే విధంగా, ఆ అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ఆయన ఇష్టం వచ్చినట్టు చెప్తా ఉన్నాడు. ఇలా రేవంత్ రెడ్డి గారు నీ భార్యను పోయి అడుగు, హిందూ దేవుళ్ళు ఎవరికి ఏ దేవుడు ఉంటాడో, తాగుబోతుకు ఒక దేవుడు అంటావు, భార్య భర్తలకు ఒక దేవుడు అంటావు, లేకపోతే ఇలా ఇష్టం వచ్చినట్టు ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అని చెప్తా ఉన్నావు. ఇలా నీకు దమ్ము ధైర్యం ఉంటే, చీము నెత్తురు ఉంటే ఇలా నువ్వు ఒక ముస్లింలకు సంబంధించినటువంటి దేవుళ్ళ గురించి నువ్వు మాట్లాడతావా? ఇలా అల్లా గురించి ఏమైనా వ్యాఖ్యలు కించపరిచే విధంగా మాట్లాడతావా? నువ్వు గిన మాట్లాడితే నువ్వు ఇలా తెలంగాణలో ఉండవు. కానీ ఇలా సహనంతో ఉన్నటువంటి హిందువులు, నువ్వు ఒక హిందువై ఉండి ఈ విధంగా మాట్లాడుతూ ఇలా హిందూ దేవుళ్ళను ఏదైతే కించపరిచే విధంగా మాట్లాడినావో రానున్నటువంటి రోజుల్లో తెలంగాణలో ఇదే హిందువులు నిన్ను భూస్థాపితం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వెంటనే బేషరతుగా తెలంగాణలో ఉన్నటువంటి హిందూ ప్రజానీకానికి అందరికీ ముక్కు నేలకు రాసి క్షమాపణలు చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ.
వ్యాఖ్యలు చేసినందుకు గాను ఈ నిరసన ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క అధిష్టానం మెప్పు పొందడానికి మాట్లాడుతున్నా ఈ చిలక పలుకులు అర్థం కావట్లేదు. నీ అవసరం నిమిత్తం ఊసరి వెళ్ళిలాగా నీ పార్టీకి అవసరం ఉన్నప్పుడేమో యాదగిరి గుట్ట పోతావు, యాదగిరి నరసన్న ప్రమాణ స్వీకారం ప్రమాణం చేస్తావు, ఆయన పోయా వేములవాడ పోతావు, వేములవాడ రాజన్న గారి మీద ప్రమాణం చేసి చెప్తా ఉంటావు.
కొండగట్టు పోతావు, కొండగట్టు అంజన్న మీద ప్రమాణం చేసి మాట్లాడతావు. ఈ నీ యొక్క భిన్నమైన వైఖరి ఇదేంటి అర్థం కావట్లేదు. నీ అధిష్టానాన్ని మెప్పు పొందాలనుకుంటే అక్కడ పోయి వారి దగ్గర మోకరీలుతావా, కాళ్ళు మొక్కుతావా, నీ పదవి కాపాడుకోవడానికి నువ్వు ప్రయత్నం చేసుకోవాలి. కానీ అనుచితంగా దేవీ దేవతలను కించపరిచినట్టు మాట్లాడితే మర్యాద దక్కదు. నీవు తెలంగాణలో తిరగలేవు. ఈ యొక్క వంద మంది కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు ఈక్వల్ టు ఒక బీజేపీ కార్యకర్త. ఇది గుర్తెరిగి నువ్వు మనసులో పెట్టుకొని నువ్వు మాట్లాడాలి. పోయిండు మాట్లాడాలి తప్ప సోయి తప్పి మాట్లాడద్దని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ ముఖ్యమంత్రి.